యోహానువ్రాసినమొదటిపత్రిక
యోహానువ్రాసినమొదటిపత్రిక
4వ అధ్యాయము
4వ అధ్యాయము 16వ వచనము నుండి
16వ వచనం నుండి 5వ అధ్యాయము
5వ అధ్యాయము
3వ వచనం వరకు.
3వ వచనం వరకు.
మన యెడల దేవునికి ఉన్న ప్రేమను మనమెరిగిన వారమై దాన్ని నమ్ముకుని ఉన్నాము.
మన యెడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దానిని నమ్ముకుని ఉన్నాము.
దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు.
దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు.
ప్రేమ యందు నిలిచియుండువాడు దేవుని యందు నిలిచియున్నాడు.
ప్రేమయందు నిలిచి ఉన్నవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు.
దేవుడు వాని యందు నిలిచియున్నాడు.
దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు.
తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు
తీర్పు దినమందు మనకు ధైర్యం కలుగునట్లు దీని వలన ప్రేమ
దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది.
మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది.
ఏలయనగా
ఏలయనగా
ఆయన ఎట్టివాడై ఉన్నాడో
ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనం కూడా
మనము కూడా ఈ లోకంలో
ఈ లోకంలో
అట్టి వారమై ఉన్నాము.
అట్టి వారమై ఉన్నాము.
ప్రేమలో భయం ఉండదు.
ప్రేమలో భయం ఉండదు.
అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ
అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ
భయమును వెళ్ళగొట్టును.
భయమును వెళ్ళగొట్టును.
భయము దండనతో కూడినది.
భయము దండనతో కూడింది.
భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు.
భయపడేవాడు ప్రేమయందు పరిపూర్ణము చేయనివాడు కాడు.
ఆయనే మొదట
ఆయనే మొదట
మనలను ప్రేమించెను గనుక
మనల్ని ప్రేమించెను గనుక
మనము ప్రేమించుచున్నాము.
మనం ప్రేమించుచున్నాము.
ఎవడైనను
ఎవడైనను
నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి
నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి
సహోదరుని ద్వేషించిన యెడల
ఆ సహోదరుని ద్వేషించిన యెడల,
తన సహోదరుని ద్వేషించిన యెడల
తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును.
అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు
తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు.
తాను చూడని దేవుని ప్రేమింపలేడు. దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనను
దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము.
ఆజ్ఞను మనం ఆయన వలన పొందియున్నాము. ఐదవ అధ్యాయము.
ఐదవ అధ్యాయము.
యేసే క్రీస్తై ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టియున్నాడు.
యేసు క్రీస్తై ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు.
పుట్టించిన వానిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును.
పుట్టించిన వాడిని ప్రేమించు ప్రతి వాడును ఆయన మూలంగా పుట్టిన వాడిని ప్రేమించును.
మనము దేవుని ప్రేమించుచు
మనం దేవుని ప్రేమించుచు
ఆయన ఆజ్ఞలను నెరవేర్చువారమైతిమా
ఆయన ఆజ్ఞలను నెరవేర్చువారమైతిమా,
దేవుని పిల్లలను
దేవుని పిల్లలను
ప్రేమించుచున్నామని
ప్రేమించుచున్నామని
దాని వలననే ఎరుగుదుము.
దాని వలననే ఎరుగుదుము.
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట.
దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు
ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు.
భారమైనవి కావు.